వస్తుంది వస్తుంది వస్తుంది.
आज मानिकराव साहब के जन्मदिन पे हमारे कांग्रेस के कार्यकर्ता और उनके चाहने वाले तमाम सब लोग यहाँ हाजिर हुए हैं और सबको मेरा आदाब और सलाम। जैसा कि आपको मालूम है, बच्चे बच्चे को मालूम है मानिकराव साहब के बारे में। मानिकराव साहब कितने बार मिनिस्टर बने, कितने प्रोजेक्ट लाए, क्या क्या करे, वो अगर अब शुरू करे बोलना तो शाम हो जाती। तो इसलिए इनकी गिनती जो जो मेन मेन काम आए मानिकराव साहब के, आपको मैं बताना चाहता हूँ। मानिकराव साहब की मेहरबानी, इंग्लिश मीडियम कॉलेज जो डिग्री कॉलेज आया था पूरे आंध्र प्रदेश में, जब उस्मानिया यूनिवर्सिटी से एफिलेटेड था, सबसे मशहूर कॉलेज पीपुल्स कॉलेज था। अगर पीपुल्स कॉलेज का बच्चा यहाँ से पढ़ के जाता तो कहीं भी पोस्ट ग्रेजुएशन में बगैर देखे एडमिशन मिलता था। वो मानिकराव साहब की मेहरबानी, आज जितने भी बच्चे पढ़ के निकले हैं यहाँ से पीपुल्स कॉलेज में, बहुत बड़े बड़े पोस्ट हैं। ये मानिकराव, ये एक खूबी इनके बता रहा हूँ, ऐसे खूबियाँ हैं उनके, मैं बहुत से खूबियाँ मैं बताना नहीं चाह रहा हूँ, क्योंकि अगर बताना शुरू करा सुबह शाम, जैसे आप गरीब नगर ले लो, गांधी नगर ले लो, मानिक नगर ले लो, ये सब मानिकराव साहब के पीरियड में और कांग्रेस के पीरियड में दिया गया। ये देखो तुम इतने सालों से दस साल में आए, खाली बेडरूम, दो डबल बेडरूम, सिंगल बेडरूम, वो खाली फोटो बता के रख दिए। फिर अब कांग्रेस गवर्नमेंट आई, रेवंत रेड्डी साहब की गवर्नमेंट आई, फिर अब कांग्रेस की गवर्नमेंट में आने के बाद फिर घर आ देंगे। आपको मालूम होना चाहिए दस साल से राजशेखर रेड्डी के पीरियड में राशन कार्ड दिए, तो फिर अब दस साल के बाद ही राशन कार्ड दिए। मैं उम्मीद करता हूँ मानिकराव साहब के जितने भी चीज़ें हैं हम भूलना नहीं चाहिए और उनको हर टाइम पे आगे चल के फिर उनका वज्रदंती भी है, उन जो मरण दिन है वो भी है आठ तारीख के दिन। हम बराबर हर साल मानिकराव साहब को याद करके उनके खूबियों को बराबर लोगों में जाहिर करते रहेंगे और उन खूबियों को हम याद करते रहेंगे। जय।
రాష్ట్ర మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు స్వర్గీయ మాణిక్యరావు మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల ఈరోజు ఇక్కడ ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు నా తోటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మాణిక్యరావు మహారాజ్ గురించి అందరూ అన్ని విధాలుగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఆయనకు నివాళులు అర్పిస్తారంటే ఆయన ఎంత మంచి వ్యక్తో దీన్ని బట్టి అర్థమైపోతుంది. ఎందుకంటే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆ ఒక్క పార్టీకి ఉన్నా కానీ ఇంతమంది అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఈ రోజు నివాళులు అర్పిస్తున్నారు అంటే ఆయన ఎంత తాండూరుకు ఎంత సేవ చేసిండ్రు, రాష్ట్రానికి ఎంత సేవ చేసిండ్రు అనేది అదే పెద్ద నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మాణిక్యరావు మహారాజ్ గారు బీసీల గురించి చాలా పాటుపడ్డారు. వేరే రాష్ట్రాల్లో కూడా బీసీల ఐక్యతకు సాధించడానికి చాలా ప్రయత్నం చేయడం కూడా జరిగింది.
ఆరు అప్పటి రోజుల్లో ఒక గట్టి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మాణిక్రావు సాబే అని చెప్పేసి అందరు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన ఆశయాలు చాలా ఉండే, ఆయన ఆశయాలు తీసుకుపోయే ముందుకు తీసుకుపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ గట్టిగా కార్యకర్తలు అందరూ కలిసి, నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ గట్టి కలిసికట్టుగా ఉండి ఆయనకు ఆయన ఆశయాలను సాధిస్తేనే ఆయన ఘనమైన నివాళని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసుకుంటూ మాణిక్రావు సాబ్ జయంతి సందర్భంగా మరొకసారి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్వర్గీయ మాణిక్యరావు గారి తొంభై మూడో జయంతి సందర్భంగా వారికి మా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. అలాగే ఈ ఈ మీటింగ్కి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ నమస్కారాలు. గత గత సంవత్సరం కూడా నేను చెప్పినాను, మాణిక్యరావు గారి పేరు బస్ స్టాండ్కి పెట్టాలని, bus depot, Tandur bus depot పెట్టాలని. ఆ దిశగా మనం ఏం ప్రయత్నం చేయలేదు. ఈసారి వినోద్ మహారాజ్ గారికి వేడుకుంటున్నాను, వచ్చే సంవత్సరం లోపల తాండూరు బస్ డిపోకు మాణిక్యరావు గారి నామకరణం చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ దిశగా మా కర్ణభూషణ్ సార్ కానీ, ఉత్తమ్ సార్, దారాసింగ్ గారు కానీ మేము అందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి డెఫినెట్గా బస్ స్టాండ్కు తాండూరు, ఎందుకంటే ఎన్ని చేసినా ఆయన పేరు లేకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. ఇప్పుడు బస్ స్టాండ్ కానీ, ఇప్పుడు చెప్పిన ప్రాజెక్టుల విషయంలో కానీ అన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చిన వ్యక్తిని మనం స్మరించుకోవాలంటే డెఫినెట్గా ఆయనకు ఒక పేరు పెట్టి ఆ బస్ స్టాండ్కి ఒక పేరు పెట్టినంటే డెఫినెట్గా మనము ఆయన స్మరించినట్టు ఆయన ఆయన అర్పించే ఘనమైన నివాళి అవుతుందని కోరిక తెలియజేసుకుంటే ఈ అవకాశం.
మా నాన్నగారి జన్మదినం సందర్భంలో ఆల్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈడొచ్చి ఆయన మీద అభిమానం, ప్రేమ చూపించినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఆయన మీద ఎంత మీకు అభిమానం ఉన్నదో ఇక్కడ కనపడతా ఉంది. ఇంకనేమో ఆయన గురించి మీరు ఎంత గొప్పగా మాట్లాడిండ్రు అంటే వీళ్ళందరూ ఒక ఏ పార్టీ కూడా ఉండండి, ఆయన శిష్యులే ఉన్నారు ఎప్పుడో ఒక సమయంలో. ఇక్కడ మా కేపీ రావు గారు కానీ ఇంకెవరైనా ఉండండి, అందరు ఆయన తో కలిసిమెలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకొరకు ఆ ప్రేమ ఇంకనేమో ఆ భక్తి ఆయన కొరకు ఉన్నది. దాని కొరకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఫ్యామిలీకి కూడా మీరు ఏమైతే ఇంత ప్రేమ అభిమానం చూపించింది ఇప్పటి వరకు, దానికి కూడా నేను కృతజ్ఞత చెప్తున్నాను. నేను ఎక్కువ సమయం చెప్ప తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే అందరు ఆయన గురించి చెప్పే చెప్పేసి ఒక్క విషయం ఇప్పుడు డాక్టర్ సాబ్ ఒక మంచి విషయం చెప్తుంటే మనం ఆలోచించుకునే అవసరం ఏమున్నదంటే మనకి ఈ ఆలోచన ఎందుకు రాలేదని డాక్టర్ సాబ్ వచ్చింది, వాళ్ళు అప్పుడేం చెప్పలేదో అది కూడా నాకు తెలియదు, తెలిసిందా? అయితే ఇప్పుడు నేను ఒక ప్రస్తావన పెడుతున్నా, మనం అందరం ఏం చేద్దామంటే మీరు అన్నట్లు ఒక రిప్రజెంటేషన్ తయారు చేయండి, దానికి నేను ఒక లెటర్ పెడతాను, మనం అందరం కలిసి పొన్నం దగ్గర పోదాం. పొన్నం దగ్గర పోయి ఆయనకు మనం ప్రెషర్ వేసి ఏం చేయాలో చేపిద్దాం. ఒక సమయం ఆయనకు టైం చూసుకొని పోదాం అంటున్నాను. అది చేసుకుందాం. మన చేతి మాట ఉన్నది, మన ప్రభుత్వం ఉన్నది. ఇక పొన్నంకు కోపం ఒప్పుకుంటుంది, ఎందుకంటే నువ్వు ఎప్పుడు రావు నా దగ్గరికి కోపం ఉంటుంది ఆయన. కానీ ఇప్పుడు నేను మాణిక్రావు సాబ్ అంటే ఆయన మాణిక్రావు అందరికన్నా పెద్ద శిష్యుడు ఆయన పొన్నం. మీకు తెలుసో లేదో కానీ ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు, లైఫ్ అండ్ డెత్లో ఉన్నప్పుడు Manikrao tiger of Telangana and Andhra అని చెప్పి జైన్ హాస్పిటల్లో ఒక్కడే, ఇంకెవరు లేరు. అంత గొప్ప ఆ, అంటే అభిమాని ఆయన. అంటే నాయన కొరకు అంటే ఆయన తప్ప- తప్పకుండా మనం చేస్తాడు. మనం అందరం కలిసి పోదాం, ఇచ్చి ప్రస్తావన పెడతాం, ఆయన చేస్తాడు. ఇంకనేమో రాబోయే కాలంలో మనం ఎనిమిది తారీఖు మళ్ళీ నాయన ఆ, వర్ధంతి ఉంటుంది. దాన్ని కూడా అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను రావాలని చెప్పి. దాని వివరాలు మళ్ళీ మేము సోషల్ మీడియాలో చెప్తాం. ఆ ప్రకారం అందరం మనం కలుసుకుందాం. మళ్ళీ ఒకసారి ఆయన మీద మనం ప్రేమ శ్రద్ధ మనం చూపించేది ఉంది, అప్పుడు చూపించుకుందాం. మళ్ళీ ఒకసారి అందరికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై మాణిక్రావు.